మంత్రి వివేక్ కి ఘన స్వాగతం. అభివృద్ధి ప్రదాతకు నీరాజనాలు. ఉద్యమ నాయకునికి విజయోత్సవ ర్యాలీ. మందమర్రి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘన సన్మానాలు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణానికి తొలిసారిగా విచ్చేసిన రాష్ట్ర కార్మిక మైనింగ్ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామికి మందమర్రి పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున నీరాజనాలు పలుకుతూ వారికి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. మందమర్రి పట్టణంలోని కాళీనగర్ నుండి మందమర్రి మార్కెట్ వరకు బైక్ ర్యాలీతో మంత్రివర్యులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం సింగరేణి పాఠశాల వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి మంత్రి వివేక్ పూలమాల వేసి నివాళులర్పించారు. తదనంతరం మందమర్రి మార్కెట్లోని నిర్వహించిన సమావేశంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని శాలువలు, బొక్కెలు, గజమాలతో వారికి సన్మానం చేశారు. అనంతరం మంత్రి వివేక్ మాట్లాడుతూ మంత్రి పదవితో నా బాధ్యత ఇంకా పెరిగిందని, మందమర్రి పట్టణాన్ని అభివృద్ధి పథంలో ముందు నడిపిస్తానని అన్నారు. సింగరేణిని రక్షించుకోవడమే మన ముందున్న కర్తవ్యమని, సింగరేణి కార్మికులు రక్షణ మన ధ్యేయమన్నారు. మందమర్రి మున్సిపల్ ఎన్నికలు నిర్వహించడానికి కృషి చేస్తానని, లేదర్ పార్క్ తిరగడానికి సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మందమర్రి పట్టణ కాంగ్రెస్ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆలోచించాలి. వాళ్ళు చేసేది ఏం లేదు. కానీ ఇక్కడ వెంకటస్వామి గారు, కాకా వెంకటస్వామి గారి కుటుంబం ఏదైతే సేవలు చేసినారో ఇక్కడ ప్రజలకు, ప్రజలు మీరు మొన్న పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా చూసినారు. ఇక్కడ నార్త్ తెలంగాణలో బీజేపీ నాలుగు సీట్లు గెలిస్తే కేవలం ఒకటే ఒక సీటు మన కాంగ్రెస్ పార్టీ తరఫున గడ్డం వంశీ గెలవడం జరిగింది. ఎందుకు? ప్రజలందరూ కూడా ప్రేమ ఉన్నది. కాకా వెంకటస్వామి కుటుంబం వారికి నీతి నిజాయితీగా పేద ప్రజలకు సేవ చేస్తారు. అందు గురించి వారందరూ కూడా లక్ష ముప్పై వేల ఓట్లతోని మన పెద్దపల్లి పార్లమెంట్ సీట్ని కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. సో నేను ఈ భరోసా, ప్రజల భరోసా ఏదైతే కాకా కుటుంబం పైన ఉందో, మేము ఎప్పుడు నిరంతరం ప్రజల గురించి పనిచేస్తూ, ప్రజల గురించి కొట్లాడుతూ, ప్రజలకు మేలు చేయాలని చెప్పి మేము ఎప్పుడు కూడా సేవ చేస్తుంటాము. ప్రజలు ఆ ప్రేమ ఏదైతే ప్రజలు మా పైన చూపించినారో మేము ఎప్పుడు కూడా గుర్తించుకుంటాము. మేము ఎప్పుడు కూడా మర్వము. ఈ చెన్నూరు ప్రజలు, పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరూ కూడా ఏదైతే మా పైన ఈ ప్రేమ చూపిస్తారు మీరందరికీ తెలుసు. చెప్పారు కదా ఇప్పుడు పెన్షన్ కూడా మొన్న గడ్డ గారు కూడా పార్లమెంట్ లో గలమెత్తి రిటైర్డ్ కార్మికులకు పెన్షన్ పెంచాలని చెప్పి నూట నలభై కోట్ల రూపాయలు మన పెన్షన్ ఫండ్ లో కూడా తీసుకురావడం జరిగింది. అంటే కొందరికి ఈర్ష అన్నమాట, ఇంత మంచి పని చేస్తుంటే వీళ్ళ బ్రాండ్ వాల్యూ పెరుగుతుంది అని చెప్పి ఈర్ష్యతోని ఏదేదో విమర్శలు చేయడం జరుగుతుంది. కానీ నేను ఇప్పుడే ఎవరితో మా స్నేహితులతో మాట్లాడుతుంటే నేను చెప్పినాను, కేర్ చేసేది లేదు ఎవరికి, మన పని మనం చేయాలి, మన ప్రజలకు మనం సేవ చేయాలి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు చూస్తున్నారు, ఈ ప్రాంత ప్రజలకు అన్ని చోట్ల కూడా ఎక్కడైతే రోడ్లు సరిగా లేవో, దీపక్ నగర్ లో మీరు చూసినారు, డెబ్బై లక్షలతోని ఆ రోడ్డు చేయించ చేయించడం జరిగింది.